ఏదో
సార్, గతంలో జక్కంపూడి రాజా గారిని పవన్ కళ్యాణ్ జోలికి వస్తే తాట తీస్తామని మీరు హెచ్చరించారు. అయినా మళ్ళీ అదే పరిస్థితిలో ఆయన ఉన్నారు.
యాక్చువల్గా వైసీపీ గవర్నమెంట్ని ప్రజలందరూ కూడా తిరస్కరించారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ అనేది కనుమరుగైపోయిన పరిస్థితుల్లో ఉంది. ఆ వైసీపీ కనుమరుగైపోయినప్పుడు వీళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. వైసీపీ లీడర్స్ అందరికీ కూడా మతి భ్రమించింది. ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేయడానికి లేదు వాళ్ళకి. అదేవిధంగా చూస్తే వాళ్ళ యొక్క పరిస్థితి పూర్తి స్థాయిలో దిగజారిపోయింది. స్క్రీన్ మీద కనపడడానికి చీప్ ట్రిక్స్ చేస్తుంటారు వీళ్ళు. స్క్రీన్ మీద కనిపించాలి అని అంటే చీప్ ట్రిక్ చేస్తారు. అంటే ఏదో సినిమాలో మహేష్ బాబు చెప్తుంటాడు, నక్సలైట్లు అప్పుడప్పుడు ఉన్నారని ఒక బాంబు పేల్చాలి, బాంబు పేలిస్తే నక్సలైట్లు ఉన్నారని గుర్తిస్తారు అని చెప్పేసి చెప్తుంటారు. ఆ నక్సలైట్ల వ్యవస్థ కనిపించకుండా పోయింది. ఎక్కడైనా చిన్న చితక మావోయిస్టులు ఉంటే కూడా వాళ్ళని కూడా మన పోలీసులు పూర్తి స్థాయిలో నిర్మూలించారు. అలాంటి ఆయన చెప్పిన డైలాగ్కి వీళ్ళు కూడా మేము ఉన్నామని ఏదో బాంబులు పేలుద్దామని అనుకుంటున్నారు. మా జన సైనికులు ఈ యొక్క ఉప్పెన్లా లెగుతూ ఉంటారు. కానీ అతను పబ్లిసిటీ కోసం ఇవన్నీ చీప్ ట్రిక్స్ చేస్తున్నాడని నేను భావిస్తున్నాను. ఎక్కడా కనిపించట్లేదు కాబట్టి, ఎవరికి అతను అవసరం లేదు కాబట్టి, సమాజంలో ఏ పని చేయలేకపోతున్నాడు కాబట్టి, మానసిక స్థితి సరిగా లేదు కాబట్టి, గతంలో అన్నీ దోచుకుని ఆదాయ వనరులు సంపాదించుకుని అందలం ఎక్కిన తర్వాత అందరినీ తొక్కేసినటువంటి నాయకుడు అతను. అలాగే అన్నీ దోచుకుని వ్యాపారాలు చేసుకుంటూ ఈరోజు ఎవరికి అతని పేరు గుర్తుండట్లేదని చెప్పేసి పిఠాపురం వెళ్ళి మాట్లాడాడు అతను. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా మహిళలు ఉన్నటువంటి వాళ్ళ జుట్టు ఏదైతే ఉందో ఆ జడ చివరి భాగంతో కూడా పెట్టుకొడితే కూడా మొత్తం వైసీపీ కనపడకుండా పోయింది. ఇది నీచాతి నీచంగా ప్రజలు వాళ్ళ పట్ల పూర్తి స్థాయిలో తిరస్కరించినప్పటికీ కూడా సిగ్గు శరం లేకుండా ఏదో మాట్లాడుతుంటారు హైప్ రావడానికి. ఆ హైప్కి చీప్ ట్రిక్స్కి ప్రజలు ఆలోచించే పరిస్థితి లేదు. డిప్యూటీ సీఎం ఒక వ్యక్తి కాదు, శక్తి. ఈ రోజున ఆ ఉప ముఖ్యమంత్రి కానీ ఉండుండకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజల పరిస్థితి ఎలా ఉండేదో ఆలోచించండి. ఆ రోజున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు, అలాగే రాష్ట్రం పూర్తిగా విధ్వంస పాలన గురైనప్పుడు అటు చంద్రబాబు నాయుడు గారిని, మోడీ గారిని కలిసికట్టుగా ఒక ట్రాక్ మీద తీసుకొచ్చి, ముఖ్యంగా మా జన సైనికులందరినీ కూడా ట్రాక్ మీద తీసుకొచ్చి 4 అడుగులు వెనక్కి వెళ్ళినా పర్వాలేదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగుండాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, జనసేనకి తక్కువ సీట్లు తీసుకున్నా పర్వాలేదు కానీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందడం, ఆంధ్రులందరూ కూడా సంతోషంగా జీవించడమే నా ముఖ్యమైన ఎజెండా అని చెప్పి ఆనాడు మా జన సైనికులు, జనసేన నాయకులు తిట్టుకున్నప్పుడు కూడా 21 ఎమ్మెల్యే సీట్లే తీసుకుని కూడా ఈ యొక్క రాష్ట్రం అభివృద్ధి కోసం ఆలోచించారు. అలాంటి నాయకుడు ఈరోజు ఒక శక్తిగా మారాడు. ఒక ఆంధ్ర రాష్ట్రానికే కాదు, భారతదేశ చరిత్రలోనే పవన్ అంటే ఒక శక్తి అని చెప్పి సాక్షాత్తు ప్రధానమంత్రి గారు మాట్లాడిన సందర్భంలో ఈయన ఎవడో కోనకుస్కా గొట్టంగాడు ఏదో మాట్లాడితే ప్రజలు పట్టించుకునే పరిస్థితిలో లేరు. ముఖ్యంగా చూస్తే ఆ చీప్ ట్రిక్స్ గతంలో గడిచినాయి. ఇప్పుడు ఆ చీప్ ట్రిక్స్ వినడానికి కూడా ప్రజలు చైతన్యవంతులు అయ్యారు. ప్రజలు బాగా ఆలోచిస్తున్నారు, మంచి ఏదో చెడు ఏదో గ్రహించే పరిస్థితుల్లో ఉన్నారు. 2019 ముందు చెప్పినటువంటి కథలు వినడానికి ప్రజలు రెడీగా లేరు. ప్రశాంతమైన రాజానగరం ఉంది. పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా కానీ చూసినట్లయితే చాలా పనులు చేస్తున్నారు. ఆయన గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు. 14,300 చిల్లరే ఉన్నటువంటి పల్లి పండగ పేరుతో ఒకేసారి 4,000 కోట్ల రూపాయలతో గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు వేయడం జరిగింది. అలాగే ఎప్పుడు ఏ నాయకుడు బయటికి రాకుండా, ఏజెన్సీ ప్రాంతాలు సందర్శించకుండా, ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఏమైపోతున్నారో దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తున్నప్పటికి కూడా ఏనాడు తొంగి చూడని వైసీపీ నాయకులకి అన్నిటికీ తెగించి ఏవైనా పర్వాలేదు, ప్రజల కష్టాలు నేను చూసి అక్కడ పరిస్థితులన్నీ పరిశీలించి వాళ్ళ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దాలని చెప్పి వెళ్ళిన మా నాయకుడు ఎక్కడ ఇంట్లో కూర్చుని పబ్జీ ఆడుకుని 5 ఏళ్ళు బయటకు రాని మీ నాయకుడు ఎక్కడా అని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. అలాగే వందల కోట్ల ఆదాయం వచ్చే సినిమా రంగాన్ని పక్కన పెట్టి నిరంతరం ప్రజాసేవలో ఉంటూ ప్రజల కోసం నిరంతరం తప్పిస్తున్నటువంటి మా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ? ఎప్పుడు 5 ఏళ్ళు కూడా ఇంట్లోనే కూర్చుని బయటికి రాకుండా కుట్రలో కుతంత్రాలు, ఉద్యోగస్తులు ఏం చేస్తున్నారో ప్రజలు ఏమైపోయారో తెలియకుండా చంటి పిల్లోడు బటన్ నొక్కినట్టుగా ఏదో బటన్ పట్టుకెళ్తే అక్కడ పనిచేసినా పని చేయకపోయినా బటన్ నొక్కినాక ఈ యొక్క ప్రస్తుత పులివెందుల శాసనసభ్యుడు ఎక్కడా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. గడిచినటువంటి 13 నెలల్లో ఎక్కడైనా రాష్ట్రంలో అక్రమం కేసులు కానీ అట్రాసిటీ కేసులు ఎక్కడైనా జరిగినాయా? మీ ప్రభుత్వంలో ఎన్ని జరిగినాయి ఒక్కసారి చెక్ చేయండి. అలాగే చూస్తే మీ ప్రభుత్వ హయాంలో జలజీవన మిషన్ నిధులన్నీ కూడా పక్కదారిని పట్టించి ఎక్కడ ఏమి ఇవ్వకపోతే ఒకే ఏడాదిలోనే 50,000 కోట్లు తీసుకొచ్చి తాగునీరుకి ప్రణాళిక సిద్ధం చేసిన మా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా అని చెప్పి మేమంతా ప్రశ్నిస్తున్నాం.
ఏదేమైనప్పటికీ ఆ చీప్ ట్రిక్స్కి, ఆ చీప్ క్వాలిటీ ఉన్న మనిషి కోసం మనం ఎక్కువ మాట్లాడుకోవడం శుద్ధ దండగా. ఎందుకంటే పొట్ట చేత్తో పట్టుకుని అమలాపురం నుంచి వచ్చాడు. పాపం రూరల్లో కొంతకాలం ఉన్నారు, రూరల్లో తనుదన్నారు. ఆ తర్వాత మళ్ళీ రాజమండ్రి అన్నారు, అది లేదని చెప్పి రాజానగరం 2 కుంటలు పట్టుకుని వచ్చారు. అక్కడ కూడా రాజానగరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా గట్టిగా తన్నారు. తనడం కూడా ఇంకెప్పుడు రాకుండా తన్నారు. అలాంటి పరిస్థితులు ఏం చేయాలో తెలియక ఈ తన్నులు ఎక్కువైపోయి మతి భ్రమించి అతను ఉన్నటువంటి డిస్టర్బెన్స్లో మనం ప్రత్యేకించి అతని కోసం మాట్లాడుకోవాల్సిన అవసరం రాజానగరం నియోజకవర్గ ప్రజలకు లేదు కాబట్టి వదిలేసాం.
గతంలో కూడా ఒక ఓటు మెజారిటీ వస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటున్నారు కదా సార్ మీ మీద.
అతను చెప్పేది ఏ రోజు చేయలేదు, ఖచ్చితంగా చేసేది మాత్రం చెప్పంది చేస్తాడు అతను. అతనికి చివరికి పవన్ కళ్యాణ్ గారితో పోల్చుకోకూడదు. అతను చివరికి నాతో పోల్చుకున్నా నేను చేసేది మాత్రమే చెప్తాను, చేయలేని పని చేయలేనని చెప్తాను. కానీ అతను అలా కాదు, చేసేది మాత్రం ఏ రోజు చెప్పడు, చెయ్యింది మాత్రం చెప్తాడు. అతను అంత మాట మీద నిలబడే వ్యక్తి అయ్యి ఉంటే అసలు మనం ఈరోజు మాట్లాడుకునే పరిస్థితి ఉండదు. అతను మాట్లాడింది ఒక్క ఓటైనా సరే, రాజానగరం మండలంలో ఒక్క ఓటు తేడా ఎక్కువ వచ్చినా సరే, కూటమికి ఒక్క ఓటు ఎక్కువ వచ్చినా సరే రాజకీయ సన్యాసం తీసుకుంటారు. మళ్ళీ తర్వాత ప్రెస్ మీట్లో ఏదో చెప్పినట్టున్నాడు, ప్రజల మీద నమ్మకంతో అనేసాను కానీ అది నాకు సంబంధం లేదంటున్నాడు. ఇప్పుడు అతను చేసే పనులన్నీ కూడా అలాగే చెప్తాడు. ఇప్పుడు ఏమంటాడంటే ఆ వేళ అలా అనుకున్నాం, అంత జరగలేదు, అంత జరగదు అంత అంటాడు. ఇంకా అతని గురించి మనం ఎక్కువ మాట్లాడుకోవడం వేస్ట్ అన్న. అభివృద్ధి పనులు చాలా ఉన్నాయి, ప్రజల యొక్క బాధలు చాలా ఉన్నాయి. ప్రజలను అభివృద్ధి చేయడం లక్ష్యంగా పెట్టుకుని రాజకీయాల్లోకి వచ్చాను. ఆ జక్కంపూడి రాజా అనే వ్యక్తి పక్క డబ్బులతో పండగ చేస్తాడు, మేము కష్టార్జితంతో ప్రజలకు పండగ తీసుకొస్తున్నాం, అంతే. ఒక్కడ మాత్రం జరిగి తీరద్దే, రాసి పెట్టుకోండి. వేళ రాబోయే 15 ఏళ్ల కాలం కూటమి ప్రభుత్వం అద్భుతంగా ప్రజల్ని అభివృద్ధి చేస్తుంది. జక్కంపూడి రాజా అనేవాడిని రాజానగరం నియోజకవర్గంలో అడుగు పెట్టనివ్వం. జగన్ అనేవాడిని ఆంధ్రప్రదేశ్లో మరోసారి గెలవనివ్వం. మొదలై వచ్చే ఎలక్షన్లో జగన్ కూడా ఎమ్మెల్యే అయ్యే అవకాశాలు కూడా లేవని సందర్భం.